రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి. కటాఫ్ తేదీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకున్న వాళ్లకు ఈ రుణమాఫీ అయితే చేస్తారు. విధి విధానాలపై త్వరలోనే జీవో. రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన ఒక కేబినెట్ సబ్ కమిటీ. జూలై పదిహేను కల్లా కమిటీ నివేదిక, దానిపై చర్చి అసెంబ్లీలో చర్చించి నిర్ణయం. గత ప్రభుత్వం రెండు టర్ముల్లో చేసిన రుణమాఫీ మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలే. నాలుగు విడతల్లో రుణమాఫీ అంటూ రైతు ఆత్మహత్యలకు గత ప్రభుత్వం కారణమైందని ఈ సందర్భంగా సీఎం revathreddy వ్యాఖ్యానించారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒకే విడతలో చేస్తామని సీఎం revathreddy ప్రకటించారు. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పదని వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం తెలంగాణ రైతాంగానికి ఒకేసారి రుణమాఫీ రుణ విముక్తి కల్పిస్తామని తెలిపారు. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలపై త్వరలోనే జీవో విడుదల చేస్తామని కూడా చెప్పారు. అందులో అన్ని అంశాలను పొందుపరుస్తామని చెప్పారు. శుక్రవారం సెక్రటేరియట్లో సీఎం revathreddy అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరిగింది. అందులో రుణమాఫీ, రైతు భరోసాపై ప్రధానంగా చర్చించారు. మీటింగ్ అనంతరం మంత్రివర్గ నిర్ణయాలకు నిర్ణయాలను మీడియాకు revathreddy వెల్లడించారు. వ్యవసాయాన్ని పండుగ చేయాల్సి పండగ చేయాలన్నదే కాంగ్రెస్ విధానమని ఆయన చెప్పారు. మాట ఇస్తే మడమ తిప్పమని మడమ తిప్పని నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే. సోనియా మాట ఇస్తే అది శిలాశాసనమని, ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసి చేయాలని కేబినెట్ నిర్ణయించిందని ఆయన తెలియజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు రెండో టర్ములో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండు వరకు కటాఫ్ డేట్ పెట్టి రుణమాఫీ చేసింది. మేం ఆ మరుసటి రోజు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఐదేళ్లలో రైతులు తీసుకున్న రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించాం. ఇందుకోసం మొత్తం ముప్పై ఒకటి వేల కోట్ల రూపాయలు అయితే అవసరమవుతాయని సీఎం revathreddy వెల్లడించారు. సో మొత్తం మీద ఎవరైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు తీసుకొని ఉన్న రుణాలు ఉన్నాయో రెండు లక్షల వరకు ఆ రుణాలను అయితే మాఫీ చేస్తామని చెప్పారు.